జి.సిగడాం మండలం,డి.ఆర్ వలసలో జరిగిన విగ్రహాల ధ్వంసం కేసులో నిందితుడు అరెస్ట్. దేవుడు అన్యాయం చేశాడు, దేవుడు లేడు అని మద్యం మత్తులో నవగ్రహ విగ్రహాలను ధ్వంసం చేసిన నిందితుడు కృష్ణ. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్. శ్రీకాకుళం జిల్లా సిగడాం మండలంలోని డిఆర్ వలస గ్రామంలో జూలై 11వ తేదీ రాత్రి శివాలయం పక్కన ఉన్న నవగ్రహ ఆలయంలోనికి గుర్తు తెలియని వ్యక్తులు అక్రమంగా ప్రవేశించి నవగ్రహ విగ్రహాలను విరగ్గొట్టి ధ్వంసం చేసి వెళ్లిపోయినట్లు ఇచ్చిన రిపోర్టుపై జి.సిగడాం పోలీస్ ఠాణా వారు 12/7/2025 16 గంటలకు 4 గంటలకు కేసు నమోదు చేసి ప్రత్యేక బృందాలతో కేసును దర్యాప్తును చేపట్టి నిందితుడు రామకృష్ణ అనే వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో కేసు పూర్వపరాలను జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ వెల్లడించారు.
జరుగుతుంది. సో ఇతని ఎంఓ అక్కడ ఏం చేస్తాడంటే వాటర్ కావాలని అడుగుతాడు. సో వాటర్ లేదు అంటే మీ అబ్బాయి నాకు అప్పు ఇవ్వాలి, అప్పు డబ్బులు తిరిగి ఇవ్వాలని చెప్పి ఆమెను మాటల్లో పెట్టి మా అబ్బాయి ఇక్కడ లేడు, బయట లేడు అని చెప్తే ఆ ప్రాసెస్లో ఆమెను కొట్టేసి అది తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. సో దానికి సంబంధించి ఆ చైన్ ఏదైతే తీసుకెళ్ళాడో ఆ చైన్ని రికవరీ చేయడం జరిగింది. అతన్ని మనం ఈరోజు అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. సో ఇతని పైన మనకి ఓల్డ్ అఫెన్సెస్ రెండు ఉన్నాయి. ఒకటి 380 అంటే థెఫ్ట్ కేసు, 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక థెఫ్ట్ కేసు ఉంది. అది కూడా రీసెంట్గా అతన్ని మే నెలలోనే అతన్ని అరెస్ట్ చేసి రికవరీ చేయడం జరిగింది. సో దానికన్నా ముందు మనకి అతని పైన ఒక ఎక్సైజ్ యాక్ట్ కేసు కూడా ఉంది, మనకి రేగడామదారు వలస పోలీస్ స్టేషన్ విజయనగరంలోకి సంబంధించి. సో ఇతని పైన ఆల్రెడీ షీట్ కూడా ఉంది. ఇతను రీసెంట్గా ఇక్కడ లేడు, బయట ఉన్నాడు. మనకి మే నెలలో అరెస్ట్ అయిన తర్వాత బయట వేరే ఊరికి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత సడన్గా ఇది చేయడం అనేది జరిగింది. సో ఈ కేసుతో పాటు కూడా మొత్తం ప్రాపర్టీ రికవరీ చేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకి శ్రీకాకుళం డిఎస్పీ గారు కావచ్చు, Vivekananda and Srikakulam rural CI Paidapu Naidu and 1 town SI Harikrishna దీనిపైన వర్క్ చేయడం జరిగింది.
బాధితురాలు పేరు చెప్పండి.
సో ఆవిడ పేరు పొడుగు అరుద్రమ్మ, వైఫ్ ఆఫ్ లేట్ గోవిందరావు. ఆవిడ వయసు 80 సంవత్సరాలు. అక్కడ ఉంటారు. వాళ్ళ అబ్బాయి ఇది పళ్ళ వ్యాపారం చేస్తారు అనుకుంటున్నాను. సైకిల్ షాప్ పెట్టుకొని అక్కడ పండ్ల వ్యాపారం చేస్తారని చెప్తున్నారు. మనకి శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం సబ్ డివిజన్కి సంబంధించి జి.సిగడాం పోలీస్ స్టేషన్లో 12వ తారీఖున ఒక కంప్లైంట్ వచ్చింది. దానికి సంబంధించి క్రైమ్ నెంబర్ 51/2025. సో కంప్లైంట్ ఏంటంటే మనకు డిఆర్ వలస, దాలంరాజు వలస విలేజ్ ఏదైతే ఉందో ఆ విలేజ్లో ఉన్న శివాలయంలో నవగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటిలో కొన్ని డ్యామేజ్ అయిపోయి ఉన్నాయని చెప్పి కంప్లైంట్ వచ్చింది. సో దానిపైన మనకి టీమ్స్ని ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం అనేది జరిగింది. సో దానికి సంబంధించి ఈరోజు ఒక ఎవరైతే ఆ ఇన్సిడెంట్ చేశారో ఆ పర్సన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇతని పేరు వచ్చి వేమల రామకృష్ణ అలియాస్ కృష్ణ. ఇతను లోకలైట్, మన డిఆర్ వలస విలేజ్కి సంబంధించిన వ్యక్తే. సో ఈయనకేంటంటే 1999లో మ్యారేజ్ అవుతుంది. సో ఆ తర్వాత నుంచి కూడా కొంచెం ఇతనికి డ్రింకింగ్ అలవాటు ఉండడం, ఫ్యామిలీ డిస్ప్యూట్స్, వైఫ్ తోటి గొడవలు ఉండడం తోటి కొంచెం ఇబ్బందికరమైన బిహేవియర్ ఉంటుంది ఈయన వైపు నుంచి. దాంతోపాటు ఈయనకు పుట్టిన ఇద్దరు పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఒక బాబు ఎవరైతే ఫస్ట్ డెలివరీ అవుతారో తను డెలివరీ అయిన తర్వాత చనిపోతారు. ఇంకొకరు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడే చనిపోతారు. సో తర్వాత ఇతని బిహేవియర్ని బట్టి వాళ్ళ వైఫ్ కూడా ఇతనికి దూరంగా వెళ్ళిపోతుంది. ఇతను వదిలేసి 2022 సంవత్సరంలో వెళ్ళిపోతుంది. సో వీటన్నిటి బేసిస్ తోటి ఈయన ఏంటంటే దేవుడే నాకు ఈ అన్యాయం చేస్తున్నాడు, శివుడు అన్నవాడే లేడు, శివుడు నా పైన సరిగా లేకపోవడం వల్లే ఇది చేస్తున్నాడు అన్నట్లు ఈయన కంటిన్యూస్గా దేవుడిని తిట్టడం అనేది ఒకటి కంటిన్యూస్గా జరుగుతుంది. సో ఇది మనకు విలేజెస్ చెప్పిన ఇన్ఫర్మేషన్ అండ్ ఇతన్ని క్రాస్ వెరిఫై చేసినప్పుడు కూడా మనకు అదే కన్ఫర్మ్ అవుతుంది. దాని బేసిస్ మీద 11వ తారీఖు నైట్న ఇతను ఏం చేస్తాడంటే డ్రింక్ చేస్తాడు. డ్రింక్ చేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి ఇప్పుడు ఏదైతే మనం అక్కడ రాడ్ చూపిస్తున్నామో దీంతో అక్కడ లోపల విగ్రహాలన్నింటినీ పగలగొట్టడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మన టీమ్స్ అన్ని ఆ రాడ్స్ పైన కావచ్చు లేదా సీన్ ఆఫ్ అఫెన్స్లో ఏదైతే ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేయడం జరిగింది. అతను ఇన్సిడెంట్ చేసిన టౌన్లో చర్చెస్ పైన ఎవరైతే కొద్ది రోజుల క్రితం రాశారో ఆ వ్యక్తిని మనం ఇమీడియట్గా పట్టుకోవడం జరిగింది. ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్ ఉంది కాబట్టి ట్రేస్ చేయడం ఈజీ అయింది. అదే జలుమూరులో జరిగిన ఇన్సిడెంట్కి మనకి సీసీటీవీ ఫుటేజ్ లేదు కాబట్టి ఉంటాడు. సో అక్కడ కూడా మనకు ఆ సీన్ అక్కడ అన్ని రీకన్స్ట్రక్షన్ చేసి ఫింగర్ ప్రింట్స్ అన్ని కలెక్ట్ చేయడం జరిగింది. సో ఆ ఫింగర్ ప్రింట్స్ కూడా మ్యాచ్ అవుతున్నాయి. ఇతను ఏదైతే బాటిల్ వైన్ అదే ఆల్కహాల్ తాగాడో, మందు తాగాడో ఆ బాటిల్ స్పెసిఫిక్గా ఒక ఊర్లో మాత్రమే, ఒక షాప్లో మాత్రమే దొరుకుతుంది. సో ఆ షాప్ దగ్గర అతను వెళ్ళి ఆ రోజు మందు కొన్న ఫుటేజ్ కూడా మనకి సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరికింది. అండ్ అక్కడ డైరెక్ట్ విట్నెస్లు ఎవరైతే అది అమ్మారో వాళ్ళు కూడా మనకి కన్ఫర్మ్ చేస్తున్నారు. దీంతో పాటు అతను యూజ్ చేసిన ఐరన్ రాడ్ ఏదైతే ఉందో అది కూడా మనం కలెక్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా అతను టవర్ డంప్ అనాలిసిస్ మొత్తం చేస్తే అతను లాస్ట్ 1 month 20 days నుంచి కూడా మూవ్మెంట్ ఎక్కడెక్కడ చేస్తున్నాడు ఏంటనే దాన్ని బట్టి ట్రాక్ చేస్తే ఆ ట్రాక్ కూడా ఇన్సిడెంట్ తోటి మ్యాచ్ అవుతుంది. సో ఈ టెక్నికల్ ఎవిడెన్సెస్ కావచ్చు, ప్లస్ మనకు విలేజెస్ ఎవరినైతే టెంపుల్లో పెట్టారో వాళ్ళే ఇలాంటివి చేస్తున్నారు. లాస్ట్ టైం జలుమూరు ఇన్సిడెంట్ కూడా విలేజ్లో ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల అది మొత్తం క్రియేట్ చేశారు. అంతేకాని ఇక్కడ వేరే ఇంటెన్షన్స్ కానీ వేరే ఏం కానీ కనిపిస్తలేవు. కొంతమంది సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్ పేపర్స్లో కావచ్చు, మీడియా ఛానల్ డిజిటల్ మీడియాలో కావచ్చు, కొన్ని అనవసరమైన కొన్ని మతాల మధ్య చిచ్చు రేపేలా కొన్ని న్యూస్ అన్నది కొన్ని సోషల్ మీడియాలో రాయడం అన్నది జరుగుతుంది. సో ఆ సోషల్ మీడియా ప్రొఫైల్స్ అన్నింటిని కూడా మనం ఐడెంటిఫై చేసాం. టోటల్గా ఇప్పటికి 12 సోషల్ మీడియా ప్రొఫైల్స్ని ఐడెంటిఫై చేసాం. ఎక్కడి నుంచి అయితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఫస్ట్ ఫస్ట్ ఎవరైతే పెట్టి దీన్ని డిస్టార్షన్ ఇన్ఫర్మేషన్ అంటే ఒక ఫేక్ ఇన్ఫర్మేషన్ లాగా ప్రొజెక్షన్ ఇస్తున్నారో వాళ్ళందరిపైన కూడా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రిలీజియన్, ఈ మతానికి సంబంధించి చాలా సున్నితమైన అంశం ఇది. మనకి ఫ్యాక్ట్స్ తెలియకుండా, నిజానిజాలు తెలియకుండా ఏదో జరిగిపోతుందని రాయడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి మన రిక్వెస్ట్ అది. అండ్ ఈ డిఆర్ వలస విలేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శ్రీకాకుళం పోలీస్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే మేము అక్కడికి